పెద్ద హనుమాన్ జయంతిని పురస్కరించుకుని దక్షిణ కాశీ వేములవాడలో హనుమాన్ సేవా సమితి ఆధ్వర్యంలో మంగళవారం శోభాయాత్ర కార్యక్రమాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. హనుమాన్ సేవా సమితి ప్రతినిధి ముట్టల మహేష్ ఆధ్వర్యంలో నిర్వహించిన పవనసుతుడి శోభాయాత్ర సందర్భంగా స్థానిక నగరేశ్వర ఆలయం వద్దకు పెద్ద ఎత్తున చేరుకున్న హనుమాన్ దీక్షాదారులతో పాటుగా భక్తులు జై శ్రీరామ్ నినాదాలు చేస్తూ నృత్యాలతో vemulawada పట్టణంలోని అన్ని పురవీధుల గుండా భక్తి శ్రద్ధలతోటి శోభాయాత్ర చేపట్టారు. స్వాములకు వీధి వీధిన మహిళలు, భక్తులు మంగళహారతులతోటి ఘనంగా స్వాగతం పలకడమే కాకుండా అభిషేకాలు నిర్వహించారు. శోభాయాత్ర కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ రామతీర్థపు మాధవీరాజు, బీజేపీ నాయకులు ప్రతాప రామకృష్ణ, మాజీ CESS director Ramatheerthapu Raju, town C I Veeraprasad తదితరులు పూజలు నిర్వహించి శోభాయాత్రను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ ఎంతో భక్తి శ్రద్ధలతో దీక్షగా హనుమాన్ మాల ధరించిన స్వాములు హిందూ ధర్మాన్ని కాపాడుతూ హనుమాన్ జయంతి వరకు మాల ధారణతో పూజలు నిర్వహించడం వారి యొక్క భక్తి శ్రద్ధలకు నిదర్శనమని పేర్కొన్నారు. ధైర్యానికి, బలానికి, ధీరత్వానికి నిదర్శనంగా పూజించే దైవం శ్రీ ఆంజనేయ స్వామి వారి కృపా కటాక్షాలు ప్రతి ఒక్కరిపై ఉండాలని అన్నారు. కాగా హనుమాన్ స్వాములు దక్షిణ కాశీ vemulawada పట్టణంలోని నిర్వహించిన శోభాయాత్రతో పురవీధులన్నీ కాషాయ వర్ణంలో నిండిపోయాయి. దక్షిణ దీక్షాదారులకు దాత ఆది కార్తీక్ ఆధ్వర్యంలో అన్నప్రసాద వితరణ కార్యక్రమం చేపట్టిన సందర్భంగా ఆయనకు హనుమాన్ సేవా సమితి సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున హనుమాన్ దీక్షా స్వాములు పాల్గొన్నారు.
సందర్భంగా వేములవాడలో దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి శోభాయాత్ర, ఇక్కడ ఉన్న హనుమాన్ హనుమంతుడికి పూజలు చేస్తూ రామభక్తిని చాటుకుంటా ఉన్నారు. హనుమంతుని ఊపిరి, శ్వాస అన్ని కూడా శ్రీరాముడే. ఆయన చేసే ప్రతి అడుగు శ్రీరాముని కోసమే, లోక కళ్యాణం కోసమే వేసిన కనుక వారిని ఆదర్శంగా తీసుకుని మనందరం కూడా ఒక భక్తి భావంతో, ఒక ఆధ్యాత్మిక భావనతోనే మనందరం కూడా ముందుకెళ్ళాలని కూడా కోరుతా ఉన్నాం. జై శ్రీరామ్, జై హనుమాన్.
శ్రీ హనుమాన్ జయంతిని పురస్కరించుకొని vemulawada పట్టణంలో శోభయాత్రను గావింపేసేటువంటి సమయంలో గత కొద్ది సంవత్సరాలుగా ఆధ్యాత్మిక చింతనలో లోక కళ్యాణం జరగాలని ఆ ఆంజనేయ స్వామి జయంతి సందర్భంగా ఇక్కడ శోభయాత్ర జరపడం ఆనవాయితీ. ఈ సందర్భంగా శ్రీ హనుమాన్ జయంతి పురస్కారాలు సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, శ్రీ ఆంజనేయ స్వామి లేని పల్లెలు లేవు, గ్రామాలు లేవు, పట్టణాల్లో కూడా అనేక కాలనీల్లో కూడా ఆ ఆంజనేయ స్వామి దేవాలయం నెలకొల్పుకొని గ్రామానికి పట్టణానికి ఎలాంటి కీడు రాకుండా చూడుతండ్రని ప్రతినిత్యం ఆంజనేయ స్వామిని వేడుకోవడం మనకు ఆనవాయితీగా మన సాంప్రదాయాలతో మొదటి నుంచి కూడా హైందవ సంస్కృతిలో వస్తున్నటువంటి సందర్భంలో మరి వారి జయంతి ఉత్సవాలు రావడం, ఆంజనేయ స్వామి మాలాధారణ చేసి పవిత్రంగా కొంతమంది నలభై ఒక్క రోజులు, కొంతమంది ఇరవై ఒక్క రోజులు, కొంత పదకొండు రోజులు కూడా మరి తము బాగుండాలి, తమ ప్రాంతం బాగుండాలి, ప్రజలు బాగుండాలని, లోక కళ్యాణం జరగాలని చెప్పని వారి మాలాధారణ కూడా ఈరోజు విరమించేటువంటి సందర్భం, జయంతి సందర్భంగా కూడా మరి హనుమాన్ భక్తులందరికీ కూడా శుభాకాంక్షలు ఈ సందర్భంగా తెలియజేస్తూ శ్రీ ఆంజనేయ స్వామిని వేడుకుంటున్నాను. ఏ ప్రాంతంలో సకాలంలో చక్కటి వర్షాలు బ్రహ్మాండంగా కురిసి పాడి పంటలు బ్రహ్మాండంగా పండి రైతు వర్గంతో పాటు అన్ని వర్గాల ప్రజలు సుఖమయ జీవితంతో, ఆనందమయ జీవితంతో, అష్టంతో, రాయడంతో ముందుకు సాగాలని చెప్పని నేను వేడుకుంటూ అందరికీ శ్రీ హనుమాన్ జయంతి పర్వదిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తాను. అందరికీ నా ఉదయపూర్వక నమస్కారం తెలియజేస్తాను.